ఒంగోలు పత్తివారి వీధిలోని మర్కజ్ చిన్న మసీదును వక్ఫ్ బోర్డు అధికారులు స్టేట్ వక్ఫ్ బోర్డు ఆధీనంలోకి తీసుకున్నారు. గత 8 ఏళ్లుగా కొన్ని వివాదాల నేపథ్యంలో మర్కజ్ మసీదు సభ్యులు మసీదుకు స్వచ్ఛందంగా ఎన్నికలు జరపమని చేసుకున్న విజ్ఞప్తి మేరకు జిల్లా వక్ఫ్‌బోర్డు అధికారులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ మహమ్మద్ బాషా, ఎస్కే జుబేదార్ మీడియాతో మాట్లాడుతూ ఇక నుండి ఒంగోలు పత్తివారి వీధిలోని మర్కజ్ మసీదు స్టేట్ వక్ఫ్ బోర్డు ఆధీనంలోకి వస్తుందని అన్నారు. మసీదుకు సంబంధించిన లావాదేవీలతో పాటు 24 షాపుల అద్దెల వసూలు, ఇమాం జీతాలు అన్నీ జిల్లా వక్ఫ్ బోర్డు చూసుకుంటుందని చెప్పారు. ముస్లిం మత పెద్దలు, ముస్లింలు ఎప్పటిలాగే మసీదులో నమాజులు చేసుకోవచ్చని, ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటామని అన్నారు. కార్యక్రమంలో మర్కజ్ మసీదు ప్రెసిడెంట్ అబ్దుల్ కరీం, సెక్రటరీ ఇంతియాజ్, సభ్యులు, ట్రెజరర్ ఇదయతుల్లా తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారి ఆదేశాల మేరకు జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ అయిన మేము ఇద్దరము సదరు మసీదును దాని అనుబంధం ఆస్తులను direct management Andhra Pradesh state Waqf board ఆధీనంలో సంబంధిత రెవెన్యూ, పోలీసు, మసీదు ముసలీలు వారి ఆధ్వర్యంలో తీసుకోబడినది. ఈ రోజు నుండి మసీదు లావాదేవీలు, ఇతర వ్యవహారాలు టోటల్ ఈ మసీద్కి సంబంధించి 24 షాపులు ఉన్నాయి. ఆ షాపుల అద్దెలు వసూలు మరియు ఇమాం మరియు మౌజన్ల జీతభత్యాలు మరియు మసీదు కావలసిన బాగోగులు అన్నీ వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో జరుగునని ఏవనది ముసలీలకు తెలియజేయడమైనది. దీని మీద ఎవరికైనా ఏ విధమైన సమాచారం కావలసిన దిగువ తెలిపిన జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారికి సంప్రదించడం కోరడమైనది. ఇట్లు షేక్ అహ్మద్ బాషా, షేక్ జుబేర్ ఇన్స్పెక్టర్ గారు ఇద్దరు ఉన్నాము. మీకు ఎటువంటి దీని మీద ఇది ఉంటే ఇన్స్పెక్టర్ గారికి ఈ కింద అడ్రస్కి తెలియపరచండి. చూడండి, ఈ మసీద్కి 24 షాపులు ఉన్నాయిగా. ఈ మసీద్ కాంప్లెక్స్లోని మొత్తము అద్దె రావాల్సింది 78,88,750 రూపాయలు టోటల్ అమౌంట్ చేతికి రావాలి. ఇంత బ్యాలెన్స్ మసీద్ కింద షాప్లో వాళ్ళ దగ్గర ఆగి ఉంది. 1/8/2017 నుంచి పెండింగ్లో ఉన్నాయి.
ఇప్పుడు మీ హాజీలను చేసింది ఇంకా వసూలు చేస్తాం సార్. ఇప్పుడు అది ఏమన్నా
మేము ఇది కూడా వెరిఫికేషన్ చేసుకొని అది పోలీస్ కంట్రోల్లో పెట్టుకొని మేము సిఓ గారిని తెలియపరచుకొని వసూలు చేయించుకుంటాం.
ఇక్కడ వచ్చిన.
మొత్తం మసీదు డెవలప్మెంట్ చేసుకుంటాం, management.
Waqf board, AP state Waqf board ఆదేశాల మేరకు ఈరోజు SK Karim self style management committee ద్వారా అన్ని చార్జ్ హ్యాండోవర్ ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి మసీదు బాగోగులు మరియు 24 షాపులు రెంట్ అద్దె షాపులు ఈరోజు నుంచి నేరుగా వక్ఫ్‌బోర్డు ఇన్స్పెక్టర్ వారికి రసీదు పొంది అందరూ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ లోపల కంపల్సరిగా కిరా కట్టాలని అన్ని షాపుల వాళ్ళకి తెలియపరుస్తున్నాం. మరియు ఏదైనా షాపు వాళ్ళు అద్దె ఇవ్వకుండా ఇబ్బంది అని కలిగితే పోలీసు వారి ఆధ్వర్యంలో మిమ్మల్ని తొలగించడం మరియు ఏ విధమైన చట్టం మీద చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు నుంచి మసీదు మన కంట్రోల్లో ఉన్నది కాబట్టి ఎవరు కూడా మన మసీద్కి ఎవరైనా ప్రార్థన 5 టైంలు నమాజ్ ప్రేయర్ చేసుకోవాలా, వెళ్ళాలా, అంతేగాని ఎటువంటి మసీద్ దగ్గర మీటింగ్లు పెట్టడం కానీ అలా చేయకూడదు. అలా చేసినంచో మనం 14 సెక్షన్ కింద పోలీస్ కేసు, క్రిమినల్ కేసు book చేయాల్సి వస్తుంది. ఇక్కడి నుంచి మసీదులు బాగోగులు మేము చేస్తున్నాం కాబట్టి ఎటువంటి మీకు ఏదైనా అనుమానం ఉన్నా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా మా వక్ఫ్‌బోర్డు ఇన్స్పెక్టర్ తెలియపరిస్తే దాన్ని బట్టి తదుపరి చర్య మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.